Nikhil sir, Nikhil, Nikhil sir. Right right. అరే అరే. Yeah, one second, one second. Okay, కెమెరా వస్తుంది, కెమెరా వస్తుంది.
లోపలికి వెళ్దామా?
సార్ సార్, నిఖిల్ సార్, ఒక సింగిల్ లోపల పోతే దొరకాయి. Okay, look at this side.
సరే,
Yes sir, one second. Right, right.
All the best for a blockbuster success.
Nikhil bhai, Nikhil bhai, look, look, look. Yes sir, one second. Nikhil sir, look, ఒకసారి హోల్డ్ చేసి ఇటు చూడండి. అయ్యా, one second, look. Okay
No, it's fine.
sir, आप लोग आ जाइए, आप लोग, आप दिखते नहीं हो साथ। होल्ड कर दीजिए उन्हें आप और
ఓకే. అరే అన్న, నువ్వు జరుగుతా ఉంటే ఇక్కడ వస్తున్నావు.
లోపలికి వెళ్దామా?
థర్డ్ ఫ్లోర్ అన్న, థర్డ్ ఫ్లోర్ అంటే డైరెక్ట్.
Really congratulations for everything, and it's like మీరు డెఫినెట్లీ రావాలండి. మీరు అందరూ కూడా ఒకసారి చూడాలి. అండ్ చాలా మంది అనుకుంటే costly, and it's not costly, it's very nice. Will go talk to the media.
Let's media.
నేను ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి స్టోర్కి రాలేదండి. ఫస్ట్ టైం ఒక స్టోర్ ఓపెనింగ్, అంటే లైక్ క్లోత్ స్టోర్ ఓపెనింగ్ వస్తున్నాను. అండ్ నేను అనుకున్నాను, సర్లే ఏముంటుంది, అబ్బాయిలకి అంత ఎక్కువ ఉండవు, ఎప్పుడు అమ్మాయిలకి ఎక్కువ ఉంటాయి అనుకున్నాను. బట్ ఒక్కసారి చందేష్ అండ్ రితేష్ గారి అధ్యాయ స్టోర్కి వచ్చిన తర్వాత I was blown away అండి కంప్లీట్లీ. అంటే నేను ఒక ప్యాంట్ షర్ట్ వేసుకుని లోపలికి వచ్చాను అండ్ నాకు ఒక బ్యూటిఫుల్ డ్రెస్ వేసి నన్ను ట్రాన్స్ఫార్మ్ చేశారు. సో మీరు ఒకవేళ ఒక 1-2 మినిట్స్లో కొత్తగా ఫీల్ అవ్వాలన్నా కానీ, ఒక ఫంక్షన్కి వెళ్ళాలన్నా కానీ, ఒక మ్యారేజ్కి వెళ్ళాలన్నా కానీ, ఎనీ సెలబ్రేషన్కి వెళ్ళాలన్నా కానీ, సూపర్గా కనబడాలంటే డెఫినెట్లీ వచ్చి అధ్యాయ స్టోర్ చెక్అవుట్ చేయండి. I really want congratulate Ritesh bhai and Chandesh ji, because మీరు 30 ఇయర్స్ నుంచి వాళ్ళు ఇదే ఫీల్డ్లో ఉన్నారు. చాలా మంచి మంచి డిజైనర్ క్లోత్స్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఫస్ట్ వాళ్ళు మెన్స్తోనే స్టార్ట్ చేశారంట. అండ్ నేను ఎప్పుడు అనుకుంటాను, అమ్మాయిలు ఫంక్షన్స్లో చాలా అందంగా ఉంటారు, అబ్బాయిలు ఏంటి షర్ట్లు ప్యాంట్లు వేసుకొని సరిపెడతారు, మాక్సిమం సూట్ వేసుకుంటారని. But this is really really nice. And వాళ్ళ వర్క్ కానీ, ఈ స్టోర్ ఇంటీరియర్స్ కానీ, వాళ్ళు తీసుకున్న శ్రద్ధ, వాళ్ళు తీసుకున్న అటెన్షన్ టు డీటెయిల్ అంటాం కదా, it's fantastic. And లోపలికి వచ్చిన తర్వాత మీకు ఒక హైదరాబాద్లో ఉన్నట్టు ఉండదు, ఏ ఉదయ్పూరో లేదు ఏ మొరాకోనో అలాంటి ఫీలే ఉంది. Because even the interiors వాళ్ళ దగ్గర నుండి చేయించుకున్నారు. It's an experience అండి. ఆద్యాయి అన్నది కేవలం ఒక క్లోత్ స్టోరో ఒక డిజైనర్ స్టోరో కాకుండా it's a complete experience where మీరు ఫ్యామిలీతో పాటు వచ్చి, పిల్లలకు ఉన్నాయి, లైక్ you know పెద్దవాళ్ళకు ఉన్నాయి, you have casual wear for youngsters, you have all age groups covered. So it's just not for section of people. అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళు వచ్చి హ్యాపీగా. అండ్ మళ్ళీ అనుకుంటాం బయట నుంచి కొన్నిసార్లు ఇలాంటి పెద్ద పెద్ద స్టోర్స్ చూసినప్పుడు చాలా కాస్ట్లీగా ఉంటాయి, ఆ ప్రైస్ రేంజ్ ఏంటి అని. నేను చెప్తున్నాను, నేనే షాక్ అయ్యాను. కొన్ని అద్భుతమైన పీసెస్, ఇదేంటి ఇది 30-40 వేలు ఉంటుందా అంటే కాకుండా చాలా తక్కువ ప్రైస్లో ఉంది. So please come along and check it with your own eyes. బంజారాహిల్స్లోనే ఉంది. This Banjara Hills road number 10. Banjara Hills road number 10 మన అందరికి అందుబాటులో మెయిన్ రోడ్ మీద ఉంది. సో తప్పకుండా వచ్చి చెక్అవుట్ చేయండి. And for all the occasions, నాకు తెలిసి ఇప్పుడు you're getting Christmas and New Year's and Sankranti, so and already చాలా ప్రీ బుకింగ్లోనే చాలా వెళ్ళిపోయాయంట.
And lot of weddings.
So this is very exciting. So మంచి పీసెస్ రావాలంటే definitely come soon and you will have a great time here shopping. And నేను కూడా ఒక క్లయింట్ అయిపోయాను ఇప్పుడు. I'm also gonna be shopping a lot here at Adyaaye. Congratulations Teji and Mundesh.
Luxury weddings, ఈ రోజుల్లో అందరూ చాలా మంచి లగ్జరీ వెడ్డింగ్స్ చేసుకుంటున్నాము. లైక్ you know wedding అనేది చాలా best moment, and also there are many other moments. ప్రతి చిన్న వేడుకని కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. దాంట్లో ఫస్ట్ కావాల్సింది మనకి clothing. So this is one stop solution for all our occasions to celebrate అని అనిపించింది నాకు. ఇక్కడ డిఫరెంట్ కలెక్షన్స్ ఉన్నాయి, బ్రైడల్ వేర్ అండ్ మెన్స్కి కూడా చాలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. మెన్స్కి చాలా తక్కువ ఆప్షన్స్ దొరుకుతాయి, కానీ ఇక్కడ చాలా డిఫరెంట్ కలర్స్లో వెరైటీ ఆఫ్ ఆప్షన్స్ ఇక్కడ ఉన్నాయి. So you have to visit this store, which is there in road number 10, Banjara Hills. And this is flagship store of Gevins and Ritesh Garu and Chandresh Garu. They have a big legacy in this industry. Abids లో కూడా వాళ్ళ స్టోర్ ఉంది. సో ఇప్పుడు బంజారా హిల్స్లో రోడ్ నెంబర్ 10లో ఉంది. Please visit Adyaaye and all the best Ritesh garu and Chandresh garu, and all the best Adyaaye. Thank you everybody for coming here.
అన్నారు కదా, అధ్యాయ్ is next chapter అన్నారు కదా, తప్పకుండా అన్నానండి. ఇది not only ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు ఎలా అయితే వెళ్తున్నాయో దేశవ్యాప్తంగా, 100% అధ్యాయ బ్రాండ్ కూడా అలాగే దేశవ్యాప్తంగా పాన్ ఇండియా వెళ్తుందని నేను కోరుకుంటున్నాను. People all across India gonna come and shop here, that's for sure.
Thank you.
What I am doing right now with of course brother and then entire team, and then we are doing amazing stuff. We are majorly a men's oriented high fashion brand with exclusive women's wear. So anything, any piece that you see, it's specially crafted for by us for you. And then a occasion aina, like it looks very fab, and the prices are great, the quality is great, everything is amazing. So that's what Adyaaye is all about. So I would just like everyone to invite to Adyaaye and then do some amazing